నామములో శుభవందనాలు తెలియజేస్తా ఉన్నామండి. యేసు ప్రభువుని గురించినటువంటి శ్రేష్టమైన మాటలు మీకు అందించి మీ యొక్క క్షేమం కొరకు ప్రార్థించాలని ఈ ప్రాంతానికి వచ్చి ఉన్నాం. మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ విధంగా తెలియజేస్తా ఉంది. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని ఇస్తానని యేసు ప్రభు వారు పిలిచారు. కాబట్టి మానవ జాతిని వారి యొక్క పాపాల నుంచి రక్షించడానికి, నిత్య జీవానికి నడిపించడానికి యేసు ప్రభు వారు మరి పరము నుండి పరమభాగ్యాలను విడిచిపెట్టి మానవ రూపిగా, శరీరధారిగా ఆయన ఈ లోకంలో అవతరించి మానవ పాప ప్రక్షాళన నిమిత్తం కల్వరిశిలువలో మరి మరణించి సమాధి చేయబడి మూడో దినాన మృత్యుంజయుడై తిరిగి లేచి మానవ జాతికి రక్షణను, మానవ జాతికి పాప క్షమాపణను, మానవ జాతికి నిత్య జీవాన్ని, మోక్షాన్ని, ముక్తిని ఆయన సిద్ధం చేశారు. కాబట్టి మనము పాపము నుంచి విడిపించబడాలన్నా, పరలోకం మనకు దక్కాలన్నా యేసు ప్రభు మాత్రమే మార్గమైన సత్యదేవుడు అనే సత్యాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే యేసు ప్రభు వారు ఈ విధంగా తెలియజేశారు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడని తెలియజేశారు. కాబట్టి పాపం పోవాలన్నా, పరలోకం దక్కాలన్నా యేసు ప్రభునందు మనం విశ్వాసం ఉంచినట్లయితే యేసు ప్రభు మన పాప భారాల నుంచి ఆయన విడిపించడానికి ఆయన సిద్ధపడుతున్న దేవుడై ఉన్నాడు. కాబట్టి మన జీవితంలో మరి ఉదయం లేచిన తర్వాత మనం పనులకు వెళతాం, సాయంత్రం అయ్యేసరికి మరలా మన గృహాలకు వస్తాం. అలాగే ఈ లోకం విడిచిన తర్వాత మన పరలోక గృహానికి మనం వెళ్ళవలసి ఉంది. కాబట్టి ఈ లోకం నుంచి మరో లోకమైన పరలోకానికి, మోక్షానికి, ముక్తికి చేరుకోవాలంటే యేసు ప్రభు మాత్రమే సత్యదేవుడు అనే సత్యాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు వరకు అనేక మరి ప్రయత్నాలు చేసి అలసిపోయిన స్థితిలో ఉన్నట్లయితే యేసు ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తా ఉన్నారు. కాబట్టి యేసు ప్రభు మీ జీవితాల్ని ఆయన పాపము నుంచి, శాపము నుంచి విడిపించాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. అయితే నేనేం చేయాలని మీరు అడిగినట్లయితే, యేసు ప్రభువా, నువ్వు రక్షకుడు అని నేను విన్నాను, నా పాపాలు తీసివేయగల సమర్థుడు అయిన దేవుడు అని నేను విన్నాను, నా హృదయంలోకి రండి అని చెప్తే యేసు ప్రభు మీ హృదయంలోకి వస్తారు, మీ పాప భారాన్ని తీసివేస్తారు. అటువంటి కృపా ధన్యత దేవుడు మీ కుటుంబాలకు అనుగ్రహించి దేవుడిచ్చే రక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవం అనుగ్రహించబడి ఆశీర్వదించబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడి ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.